హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mottikaya Karam. ఈ mottikaya Karam అన్నంలోకి, సంగటి, చపాతి, రోటీ ఇలా దేనిలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mottikaya Karam ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో ముట్టికాయలు తీసుకొని ఇలా కట్ చేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పల్లీలను తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలని, ముట్టికాయలని, పచ్చిమిర్చిని రోట్లో కచ్చా పచ్చగా దంచుకుంటే mottikaya Karam ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ముట్టికాయలను వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన ముట్టికాయలను వేసుకోవాలి. తర్వాత పదిహేను లేదా ఇరవై పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీ టేస్ట్ను బట్టి పచ్చిమిర్చి ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రఫ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమోటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజు టమోటాలు అయితే ఒక రెండు, చిన్న సైజు టమోటాలు అయితే ఒక మూడు తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ ముట్టికాయలు గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఆ వాటర్ని ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. ఈ వాటర్ హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. అన్ని కూడా పచ్చివే తీసుకొని ఇలా అంతా బాగా కలుపుకున్నాక స్టవ్ పై పెట్టి అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఇరవై నిమిషాలు అంతా బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ముట్టికాయలు కొద్దిగా ఉడికాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ముట్టికాయ కారంలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక పది నిమిషాలు అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు వాటర్ తక్కువైతే ఇంకో గ్లాస్ వరకు వాటర్ వేసి అంత బాగా ఉడికించుకోవచ్చు. పది నిమిషాల తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
ముట్టికాయలు మెత్తగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mottikaya Karam రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ ముట్టికాయ కారంని చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.